అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలోని సిద్ధేశ్వర కళ్యాణ మండపంలో శనివారం సాయంత్రం రాజంపేట జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ప్రకటించాలని Rajampet railway Koduru joint action committee సభ్యులంతా కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ రైల్వే కోడూరు నియోజకవర్గ శాసనసభ్యులు అరవా శ్రీధర్, రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన శాసనసభ్యులు అరవా శ్రీధర్ మాట్లాడుతూ రాజంపేట జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ప్రకటించాలని, అంతేకాకుండా అన్ని వనరులు సమతుల్యంగా ఉన్నటువంటి కేంద్రం రాజంపేట అని, ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి రాజంపేట రైల్వే కోడూరు ప్రజల యొక్క మనోభావాలను వారికి తెలియపరిచే విధంగా చూస్తామని ప్రభుత్వ అరవ శ్రీధర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, నార్జాల హేమరాజ్, పోతురాజు, నవీన్ పాల్గొన్నారు.
ఎంతోమంది ప్రజల సమక్షంలో మనకు ఒక వాగ్దానం చేశారు.
జిల్లా కేంద్రం మాకు కావాలని ఒక బ్యానర్ పెట్టుకొని ఒక చిన్న ప్రోగ్రాం జరిగి మన మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ కూడా అందిస్తే ఖచ్చితంగా పేపర్లో వస్తుంది. అలాంటి ఎక్కువగా పేపర్లు వచ్చాయంటే అవన్నీ కూడా చూస్తారు, పబ్లిక్ చూస్తారు. అలానే ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళి తీసుకు వెళ్ళిన వెంటనే వారు కూడా.
మరియు రైల్వే కోడూరు ప్రజలు, నాయకులు, ఇక్కడికి వచ్చిన ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న, మీరు ఏదైతే స్టెప్ ముందుకు వేయాలనుకుంటున్నారో మన రాజంపేట జిల్లా కావాలని మీతో పాటే నేను మీతో పాటు అడుగులేసి ఖచ్చితంగా మనం రాజంపేట జిల్లా చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు సపోర్ట్ చేస్తాను.
తగలకూడదు, మాకు జిల్లా కావాలన్నాడు. నేను అందుకనే మీకు ఎప్పుడు వ్యతిరేకం కాదు, దయచేసి ఎందుకంటే మాకెంత ప్రాంతీయ బాధ ఉందో రాయచోటి వాసులు కూడా మీకు అంతే ఉంటుంది. బట్ మమ్మల్ని ఇప్పుడు అర్థం చేసుకోండి. అత్యంత రాయచోటి ఇప్పుడు ఇందాక అడిగారు అన్న, ఎక్కడో తిరుపతి అని మీరు అడగద్దు, కడపని అడగద్దు అంటే, ఇప్పుడు ఏ పిల్ల ఏ పెళ్ళి కానప్పుడు 40-50 ఏళ్ళు వయసు అయిపోయేటప్పుడు గుండుతో గుండుతో దాన్ని చేసుకోవాలి కదన్నా, ఏం చేయాలి చెప్ప.
మా యొక్క కోరిక ఉంది. ఆ కోరిక రైల్వే కోడూరుకి న్యాయం జరగాలి. గత ప్రభుత్వం చేసిన అన్యాయం రాయచోటిని జిల్లా చేయటం, అది కోడూరుని తీసుకొని పోయి రాయచోటి జిల్లా, రాయచోటి అని పేరు పెట్టి అన్నమయ్య జిల్లా అని పేరు పెట్టి రాయచోటిని చేయటం మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది.
ఈ నేను చెప్పిన ఆ రెండు ఉద్యమాల్లో విద్యార్థి నాయకుడిగా మాకు తెలిసి మంచి పోరాటాలు చేసి కేసులు పెట్టుకొని మంచి స్థితిలో ఆ రెండు పోరాటాల్లో బ్రహ్మాండంగా వర్క్ చేసిన ఆయన హేమరాజు గారు. ఆయన తోడు నేడ నవీను, మిగతా మేమంతా.
దాన్ని ఎండింగ్ పాయింట్ దాకా తీసుకెళ్ళాం, మధ్యలో వదిలేస్తాం. అలా గతంలో మేము కేసులు కూడా పెట్టించుకున్నాం. పంతగా నరసింహన్న కానీ మన నాగేంద్ర కానీ.
మేము ఆ రోజు ఉన్నాము, ఎంత పోయి చేసినా కూడా ఎవరు ముందుకు రాలేదు. పోలీసు వాళ్ళంతా ఫోర్స్ పెట్టించి గత నాయకులే ఎవరైతే పార్టీ మాజీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఈ రోజు కూడా అధికార పార్టీ ఉంది, కానీ వాళ్ళ మీద కొన్ని ప్రెజర్స్ ఉన్నాయి.
మా యువత ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ విద్యార్థి జేఏసీకి ఏర్పడి మీరు పెద్దలు తీసుకున్న మీరు రాజంపేట జిల్లా సాధనకు ఎటువంటి ఆవశ్యకత ఉన్నదో అవన్నీ మీరు చెప్పారు. కానీ మా విద్యార్థి మా యువత ఆధ్వర్యంలో మీ పెద్దలు తీసుకున్న ప్రతి నిర్ణయానికి మేము విద్యార్థులందరూ ఏకమై మా యువత అంతా ఒక కట్టుదిట్టమైన ఇదో మేమందరం ముందుండి మీ యొక్క కార్యాచరణని మేము ముందు నడిపిస్తాం, వెనకుండి నడిపిస్తామని.